నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనకు ఏదైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఆసుపత్రిలోకి వెళ్తాము. అక్కడ డాక్టర్ల సూచనల మేరకు స్కానింగ్ కానీ రక్త పరీక్షలు చేయించుకోమంటే కానీ ల్యాబులకు కానీ స్కానింగ్ సెంటర్లకు వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ యొక్క స్కానింగ్లు చేసేటప్పుడు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, అలాగే కొంతమంది ప్రవర్తించే తీరు ఏదైతే ఉందో చాలా బాధాకరం. ఇటువంటి వారిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. వివరాల్లోకి వెళితే విశాఖపట్నంలోని ఒక ఆసుపత్రిలో స్కానింగ్ కోసం వచ్చిన ఒక మహిళ యొక్క దుస్తులు విప్పించి సిబ్బంది అసభ్యంగా ప్రవర్తించిన ఘటన పైన సీఎం చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. సదరు వ్యక్తి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులను ఆదేశించారు. మహిళలతో ఇలా ప్రవర్తించడం చాలా బాధాకరమన్నారు. మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన సూచించారు. కాగా నిందితుడు ప్రకాష్ ను అరెస్టు చేసిన పోలీసులు విశాఖ సెంట్రల్ జైలుకు తరలించారు. అలాగే ఎవరైనా సరే స్కానింగులకు వెళ్లేటప్పుడు ఆడవాళ్లు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్లకు సంబంధించి ఆడ స్టాఫ్ ఉండే విధంగా, మహిళా సిబ్బంది ఉండే విధంగా ఆయా స్కానింగ్ సెంటర్లు చర్యలు తీసుకోవాలి. లేకపోతే గాని ఆ యొక్క స్కానింగ్ సెంటర్లు మూసివేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.